హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మా అమ్మాయికి పుట్టెంటుకలు తీపిద్దామని వచ్చామండి. నేను, మా ఆయన, మా తమ్ముడు, ఇంకో తమ్ముడు, మా బాబు వచ్చామండి. బాబుని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చాము. కొండపైన అండి. ఫుల్ వీడియో మొత్తం అంతా చూపిస్తానండి, చూడండి. అదిగోండి, ఆ పుట్టెంటుకలు తీసేది ఆయనేనండి. దా. తడుపు మరి లైట్గా. బాబు, బాటిల్ ఉంది అక్కడ పెట్ట, వాటర్ బాటిల్. ఎంత బాబా? ఇంకో మేనమామ ఈయనే, పట్టుకో.
అంటుంది కొడుతున్నా.
గుడ్డు.
మేనమామ ఎత్తుకోవాలంటండి. ఇదిగోండి వాళ్ళ మామయ్య. ఇదిగోండి మా తమ్ముడు ఎత్తుకున్నాడండి. ఆయన మా తమ్ముడు అంటే. ఇంకో వాటర్, ఇగో తల అంట కొంచెం తడుపు లైట్గా.
తలదడపాలా?
కొంచెం లైట్గా తడుపు, తడుపు చేస్తే ఎలాగను తడపమంటుంటే జిమ్ముతావేంటి?
గుండు. ఆగరా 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 తీస్.
ఈడు మా అక్కాళ్ళ అబ్బాయి అండి. అదిగోండి కొండ మీద చూడండి ఎలాగుందో వాతావరణం. బండి మీద వచ్చామండి కొండ మీదకి, ఇంకా అందుకే వీడియో తీయలేదండి. దిగేటప్పుడు చూపిస్తాను. చుట్టూరు పొలాలండి చూడండి. ఇక్కడ వేరే వాళ్ళు ఎవరో ఫంక్షన్ జరిగిందండి. మూడు కత్తులా ఎటెటు తీయాలో అడుగు తాతయ్యని.
ఇక్కడ తీయాలా?
ఫస్ట్ మూడు కత్తులు కట్ చేయాలంట నువ్వే.
తుక్కు పోతుంది పిల్ల.
తీసావు మూడు కత్తులు?
పట్టుకో పట్టుకో పట్టుకో. ఆగిద్దా? ఆగిద్దా?
వీడితో తీరా బాబు. పిల్లడప్పుడైతే మురుగులు పడి అసలు చేపించుకోలేదు. నాని ఇట్రా చెల్లి.
పట్టుకోమా నాన్న. కాలాక వచ్చిందా?
అంగన్న పెట్టిన కొంచెం వాళ్ళ మాయ పట్టుకున్నప్పుడు.
పట్టుకుందా? అయిపోయింది.
ఇటు రారా, ఇటు రారా, ఇటు. నొప్పి రాదులే, కొంచెం కేకనే ఆ తాతయ్య.
పట్టుకోండి మరి.
ఆ.
ఉందే మరి.
నవ్వు నవ్విరా నవ్విరా గంటలే పట్టుకో బావా, పిల్ల పట్టుకో బావా నువ్వు.
హెల్ప్ చేస్తుందా? చూడండి మా అమ్మాయి అసలు ఏడిపించకుండా ఎలా చేయించుకుంటుందో. మా అబ్బాయి అయితే చాలా ఇబ్బంది పెట్టాడు. అమ్మో
కింద పెట్టుకోను, కింద పెట్టు.
మేధానికి చెల్లి కంటే చూపి బొమ్మలు.
పిల్ల నవ్విరా డాడీ చూడకుండా దెయ్యంలాగా నీ దెయ్యం మొహం.
దా మేధాంశు బొమ్మలు చూపిద్దు కానీ స్లోగా స్లోగా.
ఆడి పట్టుకో ఆడి.
ఇక్కడే ఉన్నాయా అండి? అంటే అంటే
బో.
చూడు ఎట్లా అవుతుంది.
అటు చూపి మేధాంశు అటు. అబ్బా
చేతులు పట్టుకో బావా,
చేతులు పట్టుకుంటే బిగతీసుకుపోద్ది.
ఆగ. అమ్మో ఆగు.
తెగిపోద్ది అసలు అది.
అయిపోయింది, ఆగు. కొంచెం ఉంది, మొహం అంతా గీరేసింది.
కత్తి అంట కత్తి అంట
కత్తి కావాలంట.
కత్తి ఎట్ట అడుగుతుంది చూడు. నోట్లో పెట్టుకుంది హేలు.
ఆ పని చేయాలి. ఆగు ఆగు, అయిపోయింది. అమ్మో అయిపోయిందా?
తొడపాసం పెడతా ఆగు. అంటే
ఆగు ఆగు ఆగు. నిగడుతుంది.
డాడీ డాడీ విష్ణుబాబు
డాడీ
అంటే
ఆగు. చూడు ఎంత గట్టి పెట్టుకుందో.
అంటే
ఇక వచ్చేసింది ఏడుపు.
చాలేక
అంటమ్మా.
అయిపోయిందా?
వెనక వెనక పక్క కింద.
ఆగు.
ఓ పిల్ల
చాలు, అయిపోయిందండి. ఇదిగోండి ఇప్పుడు తలా ఒకటి అడుగుతానండి, చూడండి చూపిస్తాను. ఆగు ఆగు ఆగు. ఇట్రా ఒకసారి పట్టుకో, ఇట్రా ఒకసారి పట్టుకో పిల్లని.
ఏ అత్తనాడు.
ఇట్రా ఒకసారి,
ఇది అట్ట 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 పట్టుకోను.
ఇటు పట్టుకో, కింద పట్టుకో.
కింద కింద పైన మురుకులు మురుకులు ఇదంతా.
చాలా ఏం
<laughs>
ఉహు, అవి రాట్లా, అందులో రాట్లా. అవి బకెట్లో ఉంది చూడు.
వాటర్ రావట్లేదా?
ఉహు.
మీ అంత పింక్ అయిపోయింది వెనకాల పిల్లకి.
ఇదిగోండి అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి పాప మధ్యలో కూర్చుంది. కొండ ఇదిగోండి పైనుంచి రావాలి ఇలాగ కొండ. ఇంకా మేమేమో బండి మీద వచ్చేసామండి పిల్లలతో కదా, ఇంకా అంత పైనుంచి ఎలా నడిచి వస్తామని బండి మీద వచ్చేసాం అనమాట. ఇదిగోండి స్టెప్స్ అవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.